Last year Kolkata Knight Riders champion గా నిలిపిన కెప్టెన్ శ్రేయాస్ అయ్యర్ ను ఆ ఫ్రాంచైజ్ వదిలేసుకుంది. వేలంలో పంజాబ్ కింగ్స్ శ్రేయాస్ అయ్యర్ ను తీసుకుని జట్టు పగ్గాలు అప్పగించింది. వారి నమ్మకాన్ని నిలబెట్టిన అయ్యర్ జట్టును టాప్ లోకి తీసుకువచ్చాడు. పంజాబ్ ను 11 ఏళ్ల తర్వాత మొట్టమొదటిసారి ఫైనల్ కు చేర్చాడు. మూడు వేర్వేరు జట్లకు ప్రాతినిధ్యం వహించి ఫైనల్ కు తీసుకెళ్లిన ఏకైక సారథిగా నిలిచాడు. 2020 సీజన్లో ఢిల్లీ, 2024 సీజన్లో కోల్కతా నైట్ రైడర్స్ ను టైటిల్ పోరుకు తీసుకెళ్లాడు. ఇప్పుడు పంజాబ్ కింగ్స్ ను కూడా ఫైనల్ కు చేర్చాడు. తన కెప్టెన్సీ మార్కుతో పంజాబ్ ను శ్రేయాస్ అయ్యర్ అద్భుతంగా నడిపించాడు. కుర్రాళ్లను ఒక్క తాటిపైకి తెచ్చి జట్టును విజయాల బాట పట్టించాడు. అటు సూపర్ స్ట్రైక్ రేట్ తో ఈ సీజన్ మొత్తం అద్భుత ఫామ్ ను కనబరిచాడు శ్రేయాస్. తన కెప్టెన్సీ స్కిల్స్ తో పంజాబ్ కింగ్స్ జట్టును ఫైనల్ వరకు తీసుకొచ్చాడు. క్వాలిఫైర్ 2లో ముంబై ఇండియన్స్ తో జరిగిన అన్స్టాపబుల్ గా దూసుకొచ్చాడు. 41 బంతుల్లో 87 పరుగులు బాది తన పవర్ ఏంటో చూపించాడు. అనుభవం లేని కుర్రాళ్లను ఒక్క తాటిపైకి చేర్చి బ్యాటర్లతో పరుగులను, బౌలర్లతో వికెట్లను రాబట్టాడు. ఐపీఎల్లో అత్యంత సక్సెస్ఫుల్ కెప్టెన్లు ఎవరంటే ఎంఎస్ ధోని, రోహిత్ శర్మ పేర్లు చెబుతారు. వీళ్ళిద్దరూ జట్టుకు 5 సార్లు కప్ను అందించారు. అయితే ఇప్పుడు వాళ్ళిద్దరి స్థానాన్ని శ్రేయస్ అయ్యర్ కొట్టేశాడు. ఇతను వేర్వేరు జట్లకు సారథిగా వ్యవహరిస్తూ ప్రతి జట్టును ఫైనల్ కు తీసుకెళ్లి తాను సంథింగ్ స్పెషల్ అనిపించుకున్నాడు.